నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ప్రతిరోజు కూడా నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ తాంత్రిక వస్తువుల గురించి చాలా చెప్తూ ఉంటాను. ప్రతినిత్యం ప్రతి వీడియోలోనే చెప్తూ ఉంటారు గురుగారు. చాలామందికి ఇదేదో సోదిలాగా అనిపిస్తుంది, కానీ నేను ప్రతినిత్యం నా దగ్గరకు వచ్చే కలిసి క్లయింట్స్లలో కానివ్వండి, ఇతరులలో నేను ఎప్పుడైనా చూసినప్పుడు, ఈవెన్ నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా లక్షలు లక్షలు పెట్టి రాగి యంత్రాలు, ఇత్తడి యంత్రాలు కానివ్వండి, ఏదేదో వస్తువులు తీసుకొని హోమాలు చేపించుకొని లబ్ధి పొందలేని వారు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి అని మన సంస్థ నుంచి తీసుకెళ్ళినా ఎంతమంది కుటుంబాలు బాగుపడ్డాయో మనకు తెలుసు. కానీ ఇప్పటికీ కొంతమంది నాస్తికంగా ఈ వస్తువులు లేవు, ఇది లేదు అని చెప్పి చాలామంది దీని గురించి తెలియక, దాని మహిమ తెలియక ఇప్పటికీ అవాయిడ్ చేసుకొని దురదృష్టవంతులుగానే ఉంటున్నారు. కానీ ఒకటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతినిత్యము ఒక ఇంట్లో నలుగురు కాలసర్ప దోషం ఉంది, ఇద్దరికి కుజదోషం ఉంది, ఒకళ్ళకి అష్టమంలో రాహు ఉన్నాడు, యాక్సిడెంట్ జరగటం, కాలసర్ప దోషం ఉంది, ప్రతినిత్యం కార్యాలయాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవటం, కుజదోషం ఉంది, పెళ్లి సంబంధాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవటం, లేదా అమ్మాయి జాతకంలో గురుబలం లేదు, శుక్రుడు బలం లేదు, పెళ్ళి అయిన తర్వాత కూడా ఇబ్బంది రావటం, ఇలాంటి ఎన్ని సమస్యలు ఉంటాయి. పిల్లోడు మంచి చదివాడు, ఇంట్లో అంత బాగానే ఉంది, అయినా కానీ వాడికి తగ్గట్టు జాబ్ రావట్లేదు, ఎడ్యుకేషన్ రాణించట్లేదు, మా అన్న పిల్లలు చెల్లె పిల్లలు మంచి చదువుతున్నారు, మా పిల్లలు ఎందుకు ఇలా అవుతున్నారు అని చెప్పి మనం ప్రతినిత్యం మనం ఆలోచించుకొని మనల్ని ఏంటిది అని చెప్పి ఆలోచించుకుంటాం. అయితే మొట్టమొదటిగా అయితే జాతకరీత్యా దోష పరిహారం అనేది తెలుసుకోవాలి. కానీ మనల్ని జీవితాంతం, మీ అబ్బాయి ఉన్నాడు, మీ వంశధారకుడు ఉన్నాడు, వాడికి కూడా జీవితాంతం ఒక సక్సెస్ ఇచ్చే వస్తువులు మీ ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. అది మనం మీరు హోమాలు చేసుకోండి, దానాలు చేసుకోండి, కానీ ఈ యొక్క వస్తువులు కూడా ఉన్నాయంటే మన అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి. కరోడపతిలు చేసేస్తే రాత్రి రాత్రి లక్షలు తెచ్చి పడేస్తాయని నేను ఎప్పుడు మోసం మాటలు చెప్పను. కానీ అదృష్టం వచ్చింది అంటే డబ్బు వస్తుందండి. అదృష్టవంతులుగా లేదు అంటే ఎక్కడి నుంచి వస్తుంది మనకి? పీస్ ఆఫ్ మైండ్ లేదు అంటే ఏం పని చేస్తారు మీరు? కాబట్టి తాంత్రిక వస్తువులలో చాలా అద్భుతమైన ఫలితం అందించే శక్తి అనేది వాటికి ఉంటుంది. వాటిని పూర్తి విధి విధానాలతోటి 11 రోజులు మీ పేరు గోత్రనామాల మీద అభిమంత్రించి మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. వాటి గురించి ఏ వివరాలు కావాలనుకున్నా వీడియో ఆఖరి వరకు చూడండి. వాటిలో కలిగే లాభాలు ఏంటివో కూడా నేను వీడియోలో చెప్తాను, అది తెలుసుకోండి.
చాలామంది నన్ను అడగటం ఏంటంటే, మొన్నటి నుంచి మనం ఎన్నో మొక్కల గురించి కానివ్వండి, కొన్ని కొన్ని వస్తువులు, చెట్లు ఇక్కడ పెట్టాలని చెప్పాము. అయితే చాలామందికి డౌట్ ఏంటంటే, మని ప్లాంట్ మనం అసలు ఇంట్లో ఉంచొచ్చా లేదా, అసలు ఎలాంటి జాతక స్థితి ఉన్నప్పుడు మని ప్లాంట్ పెట్టాలి, అలాగే ఏ దిశలో పెట్టాలి, ఏ రోజు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ మనం కన్సిడర్ చేయకుండా చాలామంది ఏం చేస్తామంటే, మని ప్లాంట్ లక్కీ తీసుకొచ్చేద్దాం, ఏదో ఒక రోజు తీసుకొచ్చేద్దాం, ఎక్కడో పెట్టేద్దాం, కలిసి వస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ దీనికి కూడా ఏంటంటే, జాతకంలో బుధుడు శుక్రుడు స్థితి జాతకంలో బాగాలేనప్పుడు వీళ్ళు వక్రించున్నా లేదా దుష్టగ్రహాలతో కలిసి ఉన్నా లేదా నీచ స్థితిలో ఉన్న వక్ర సంచారం చేస్తున్నా కానీ మని ప్లాంట్ అనేది మీరు ఇంట్లో స్థాపన చేయొచ్చు. అది కూడా ఏంటంటే శుక్లపక్షమైన కృష్ణపక్షమైనా సరే కానివ్వండి, బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ 11 గంటల లోపు ఆ మని ప్లాంట్ చాలామంది ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు. మీరు చాలామంది ఏంటంటే వేరే దగ్గర ఉంటే అక్కడి నుంచి తెంపుకొని తెస్తుంటారు. సో అలాగనే తెచ్చుకోవచ్చు, లేదా మీరు ఎక్కడైనా నర్సరీ నుంచి అయినా తెచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ శుక్లపక్షమైన కృష్ణపక్షమైన కానీ బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ మనం మని ప్లాంట్ ఇంట్లోకి ఆహ్వానించాలి. సో ఇంట్లోకి ఆహ్వానించిన తర్వాత ఏ మూలలో స్థాపన చేయాలి గురుగారు అనుకుంటే సౌత్ ఈస్ట్ కార్నర్, అంటే మన ఇంట్లో ఆగ్నేయ మూలలో ఒక ఎరుపు రంగు తొట్టిలో కానీ క్రీమ్ రంగు తొట్టిలో కానీ మట్టిలో పెట్టాలి. ఎందుకంటే చాలామంది ఏంటంటే గ్లాస్ జార్స్లో పెడుతుంటారు వాటర్ పోసేసి, అలా పెట్టకూడదు. మని ప్లాంట్ ఎప్పుడు కానీ కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకొని మట్టిలో ఉండేటట్టు పెట్టాలి. ధనప్రాప్తి కావాలి, బకాయిలు వసూలు కావాలి, అప్పుల పాలు అయిపోయిన వాళ్ళకి అప్పులు తీరాలి, మని ప్లాంట్ ద్వారా నిజంగానే అమ్మవారి కటాక్షం పొందాలి అంటే సౌత్ ఈస్ట్ కార్నర్లో అంటే ఆగ్నేయ మూలలో మీరు మనీ ప్లాంట్ని శుక్లపక్షమైన కృష్ణపక్షమైన మొదటి బుధవారం కానీ శుక్రవారం రోజు కానీ తీసుకొచ్చి ఇంట్లో స్థాపన చేసుకోవాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మని ప్లాంట్ ఆకులు అనేవి చిన్నదిగా ఉండేటట్టు చూసుకోవాలి. చాలా పెద్ద వస్తాయి మనీ ప్లాంట్లు కూడా పెద్ద వస్తాయి, అవి కాకుండా చిన్న సైజులో మని ప్లాంట్ ఆకులు ఉండేటట్టు చూసుకోవాలి. దాంతోపాటు మనీ ప్లాంట్ని ఎప్పటికప్పుడు కూడా మీరు చెక్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం ఈ సౌత్ ఈస్ట్ కార్నర్లో అంటే ఆగ్నేయ మూలలో పెడుతున్నామో దానికి ఎప్పుడైతే ఆకులు కొంచెం పండిపోయి ఎల్లో కలర్ అవుతాయో ఇమీడియట్లీ తెంపేయండి. మని ప్లాంట్ ఎంత గ్రీన్గా ఉంటే మీ ఇంట్లో అంత ధనప్రాప్తి కలుగుతుంది, అంత అమ్మవారి కటాక్షం లభిస్తుంది. కాబట్టి ఈ చిన్న ప్రికాషన్ తీసుకొని మీ ఇంట్లోకి ఈ రోజున మనీ ప్లాంట్ని తీసుకొని రండి. తప్పకుండా ఈ ప్లేస్లో మీరు స్థాపన చేసి చూడండి, ఉన్నదంటే మార్చి చూడండి. పెద్ద ఆకులది మాత్రం మని ప్లాంట్ ఉంటే ఇమీడియట్లీ అవాయిడ్ చేయండి. చిన్న ఆకులది తమలపాకు సైజులో అంటే కొంచెం హార్ట్ షేప్ లాగా వస్తుంది ఆకు టైపు, అది చిన్న ఆకులలో ఉండేటట్టు మని ప్లాంట్ తీసుకొచ్చి పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు చూడవచ్చు. మా దగ్గర ఇంతకు ముందు ఉంది సార్, మాకేం ఫలితం లేదు అంటే మనం ఏం చేయలేం. పెద్ద ఆకులు ఉంటే మాత్రం ఇమీడియట్లీ తీసేయండి, చిన్న ఆకులది పెట్టి చూడండి. జాతకంలో బుధుడు శుక్రుడు నీచ స్థితిలో ఉంటే ఆ జాతకస్తుడు సేవ చేస్తే శుక్రబలము బుధబలం అనేది ఆ జాతకస్తుడు కూడా కలిసి వస్తుంది. కాబట్టి ప్రికాషన్ తీసుకొని మని ప్లాంట్ ప్రతి ఒక్కరి ఇంట్లో స్థాపన చేసుకోవాలని కోరుతున్నాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో
ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు, శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయడం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 11 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి. నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను.
నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తానని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.